వెన్నై కరగబెట్టినప్పుడు సువాసన ఇల్లంతా వ్యాపించినట్టు ఈ సభలో ఆనందంతో నేనైతే చూడలేదు మధురవాణిని, కన్యాశుల్కంలోని మధురవాణిని. మధురవాణి నవ్వు ఆ సమాజంలో ఉన్నవారికి ఎంతగా నవ్వించిందో మృణాళిని మాట్లాడిన మాటలు కూడా మర్చిపోయిన నవ్వులు, చాలా ద్వంద్వమైన నవ్వులలోకి. సినిమాలైతే ఈనాడు రెండర్థాల్లో ఉన్నాయి, మరీ భయంకరంగా. అలాంటి వాటి మీద లేవలేనన్ని దెబ్బలు కొట్టిన మంచి ఉపన్యాసం, ఎల్లకాలం గుర్తుపెట్టుకునే మ్యూజింగ్స్ లాగానే మృణాల్ని కూడా గుర్తుపెట్టుకునే మంచి ఉపన్యాసం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత వయసు వచ్చిన తర్వాత 60 ఏళ్లకు 70 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంత హాయిగా నవ్వుకున్నారో, ఆ నవ్వులు చూసినప్పుడు చలం బ్రతికున్నాడనిపిస్తుంది. ఆయన ఒక మాట ఒక చోట వాడినాడు ఈ పుస్తకంలోనే, నా రాత ఏ శత్రువులు అపశృతులు పలకని, నా రాత ఏ శత్రువులు అపశృతులు పలకని, అది నేను, నా రక్తం, నా గడిచిన జీవితపు ఛాయ అని అన్న. ఆ ఛాయను మృణాళిని మనకు చెవుల్లోకి పంపించి హృదయాన్ని బాగా విశాలం చేసింది. అలా నవ్వుకోగలిగే జీవితం కుటుంబంలో ఉంటే ఎంత ఆనందమో. ఈ తర్వాత ఈనాటి సభలో కాస్త మెట్రో ద్వారా వర్షంలో తడిచిపోయి మెట్రో ఎక్కి వచ్చిన మిత్రురాలు, మంచి కవయిత్రి, ఇంతకుముందే పరిచయం చేశాను, వాసరచెట్ల జయంతి గారిని వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాను. ఇక ఒక సెషన్ ముగిసింది. రెండో సెషన్కు ప్రధానమైన వక్త మామిడి హరికృష్ణ. రెండో సెషన్లో ఒక 4 మాటలు వారు మాట్లాడిన తర్వాత రెండో సెషన్ ప్రారంభమవుతుంది. కనుక మామిడి హరికృష్ణ గారు వేదిక మీదకి రండి. ఆయన ఈ పదవిలోకి రాకపూర్వము నాకు మంచి స్నేహితుడు. మాట్లాడినప్పుడల్లా చలం గురించి మాట్లాడేవాడు. చలం ఆయనని లోపల ఆవహించినవాడు, రక్తంలో జీర్ణించుకున్నవాడు. చాలామంది ఏంటంటే అడ్మినిస్ట్రేటివే అనుకుంటారు. చలాన్ని బాగా చదువుకొని చర్చ చేసినవి కూడా నాకు బాగా జ్ఞాపకం ఉన్నాయి. 4 మాటలు వారి మీద మాట్లాడాలని ఆహ్వానిస్తున్నాను. మామిడి హరికృష్ణ గారు.
ఈ సెషన్.